హరిశ్చంద్రుడు మహానుభావుడు, విశ్వామిత్రుడు తపస్సు చేస్తున్నాడు. అసలు హరిశ్చంద్రుడికి దోషం ఎందుకు వచ్చింది? ఎంత గొప్పవాడు, కృతయుగంలో ఈనాటికి కీర్తింపబడుతున్నాడు. కోట్ల కోట్ల యుగాలు గడిచిపోయింది, ఇవాటికి హరిశ్చంద్రుడు అని చెప్పుకుంటున్నాం మనం. ఎంత మహానుభావుడు, చిన్న మాట జారాడు. ఎలా జారాడు? విశ్వామిత్రుడు తపస్సు చేస్తున్నాడు. చేస్తుంటే అసాధారణమైన అయిన విద్యలనన్నింటినీ స్వాధీనం చేసుకోవడానికి తపస్సు చేస్తున్నాడు ఆయన. ఆ అధిదేవతలున్నారే, వాళ్ళందరూ దేవతలు, స్త్రీ రూప దేవతలు. వాళ్ళందరూ అబ్బా ఇతనికి ఎట్లా వశం కావాలి అని ఆ దేవతలు కలవర పడుతూ ఉన్నారు, కల్లోల పడుతూ ఉన్నారు. ఆ శబ్దాలు వినపడుతున్నాయి. ఈయన చక్రవర్తి కదా, అడవికి వెళ్ళాడు. వెళ్ళి ఖడ్గం తీసుకున్నాడు. ఎక్కడ స్త్రీల అరుపులు వినపడుతున్నాయి, ఎవడు వాడు దుర్మార్గుడు అని అన్నాడు. అని ఎవరు అని ఆయన కత్తి పట్టుకుని అక్కడికి వెళ్ళేటప్పటికీ విశ్వామిత్రుడు తపస్సు చేస్తున్నాడు. అక్కడ ఎవరూ స్త్రీలు లేరు. ఆ స్త్రీ దేవతలను ఆయన స్వాధీనము చేసుకోవడానికి తపస్సు చేస్తున్నాడు. అంటే మేధ, శ్రద్ధ, సరస్వతి, దయ, వీళ్ళందరూ స్త్రీ దేవతలు. దయ, మేధ, శ్రద్ధ. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటే వాళ్ళు అధిదేవతలు, స్త్రీ స్వరూపాలు. కానీ శ్రద్ధ అనేది గుణం, శ్రద్ధ ఉన్నవాడికే అని అంటాడు. శ్రద్ధ అంటే ఎట్లా రావాలి? నిద్ర, ఆమె దేవత. సరిగ్గా ఎప్పుడు రాదు, పడుకున్నప్పుడు రాదు, పూజ కని కూర్చున్నప్పుడే మొత్తం నిద్రాదేవత ఆవహిస్తూ ఉంటుంది. అదేంటో గురువుగారు, పూజ అని జపమాల తీసుకున్నప్పుడే నిద్ర వస్తుంది గురువుగారు. మామూలుగా పండుకున్నప్పుడైతే ఎంత పదికి పడుకుంటామా, పన్నెండు ఒంటి గంట కూడా రాదు నిద్ర. అంటే అదే ఆమె మహాత్మ్యము. నిద్రాదేవి అన్నారు. నిద్రాం వ్యాఖ్యాస్యామః. ఎంత మహాత్ములు, వేదాలలో నిద్రాదేవిని అభివర్ణించాడు మనకు. ఆమె దేవత అన్నారు. ఆ దేవతా ప్రసన్నం క్షుత్, ఆమె దేవత. అందరికీ ఆకలి కాదు, ఊరికే మందగించిందండి ఆకలి కాదండి అంటే డాక్టర్ దగ్గరికి ఎందుకు పోతున్నావు అంటే ఆమె దేవత అనుగ్రహం లేదు నీకు. ఆ అనుగ్రహం ఉంటేనే ఆమె వస్తుంది, ఆమె ఫలిస్తుంది నీకు. కాబట్టి శ్రద్ధ, మేధ ఇలాంటి దేవతలు వీళ్ళని స్వాధీనము, ఆయన మహర్షి కదా, స్వాధీనం చేసుకోవడానికి తపస్సు చేస్తుంటే శబ్దాలు వినపడితే వచ్చాడు. వస్తే అమ్మో అని భయపడ్డాడు. ఉండే విశ్వామిత్రుడు, ఆయన ఏమైనా తేడా వస్తే శాపం ఇస్తాడు. అట్లాంటి వాడు అక్కడ కూర్చున్నాడు. కూర్చుంటే ఏమిటి అన్నాడు. కళ్ళు తెరిచాడు, తపోభంగమైందని కళ్ళు తెరిచాడు. ఏమిటో వచ్చాడు. అయ్యా నేను హరిశ్చంద్రుడను అని నమస్కారం చేశాడు.
చెప్పు ఇంకో.
చేస్తే బాగానే ఉంది, ఏమిటన్నాడు. ఏం లేదు అని భయపడిపోయాడు ముందు ముందుగానే. తమరు ఏమి కోరితే అది నేను సేవకుణ్ణి, ప్రభువును, నేను మీకు సేవకుణ్ణి, గురువు గారికి మీరు ఏమడిగితే అది ఇస్తాను, మీకు ఏమి కావాలంటే అది రాజ్యమైనా అన్నాడు.
ఎంపీ ట్రైనింగ్. సర్లే అట్లే.
నోరు భయము చేత జారాడు. ఆ సరే అవసరమైనప్పుడు రాజ్యం తీసుకుంటాలే, నేను ఇవన్నీ అట్లా పెట్టుకో పక్కకు అన్నాడు. ఈయన అన్న మాటనే ఇవన్నీ వరుసగా ఆయన తీసుకోవటం మొదలుపెట్టాడు. రాజ్యం ఇస్తానన్నావు కదా అన్నాడు. ప్రభు అన్నాను, గురువర్యా అన్నాడు. ఇవ్వు అన్నాడు. అక్కడ పెట్టు అన్నాడు. నాకు ఇప్పుడు అవసరం లేదు, అవసరమైనప్పుడు తీసుకుంటాను, అక్కడ పెట్టు అన్నాడు. ఇలా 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 మాట కోసం సత్యవాక్ పరిపాలకుడు కదా ఆయన. ఆ మాట తూలడము వలన అన్నీ ఇవ్వటం మొదలైంది. అయితే అది వేరే ఘట్టం అనుకోండి, మనం ఇంతవరకే తీసుకోవాలి. ఆయన మహాత్ముడు కాబట్టి పరీక్షించారు. దేవేంద్రుడు పరీక్ష పెట్టాడు, విశ్వామిత్రుడిని పంపించాడు దేవేంద్రుడు వీళ్ళ వ్యవహారం చూడమని. ఒకప్పుడు వశిష్ఠుడేమో నా శిష్యుడు చాలా గొప్పవాడు, మహాత్ముడు, ఒక్క అబద్ధం ఆడడు అని ప్రతిజ్ఞ చేశాడు దేవసభలో. అంటే నీ శిష్యుడు అంత గొప్పవాడా, నేను అబద్ధం ఆడిస్తానన్నాడు విశ్వామిత్రుడు దేవేంద్రుడి సభలో. వీళ్ళిద్దరినీ మరి మీరు చెయ్యండి, నిర్ణయించండి అన్నారు. ఆ కోణంలో వచ్చారు. వస్తే ఆయన మహానుభావుడు, సత్యవాక్ పరిపాలకుడు, భార్యను పుత్రుణ్ణి అన్నీ కూడా వదలవలసి వచ్చింది. చరిత్రలో మిగిలిపోయాడు. కోటి యుగాలు గడిచినా ఇవాళ ఎవడైనా ఆయన పెద్ద హరిశ్చంద్రుడు అండి అంటే సత్యము మాట్లాడితే హరిశ్చంద్రుడు అది అసాధ్యము, హరిశ్చంద్రుడు ఒకడే ఉంటాడు, రెండో వాడు ఉండడు అన్నంత గొప్ప స్థితికి వెళ్ళిపోయాడు ఆయన. అంత కీర్తి సంపన్నుడయ్యాడు. దేవతలు మెచ్చాడు. ఇంద్రాదులందరూ ధర్మదేవత యమధర్మరాజు తల వంచాడు. ధర్మరాజు ఇంద్రుడు వచ్చాడు, తల వంచాడు. నీ ధర్మము చాలా గొప్పదయ్యా, నీ సత్యము లోకవిదితము, లోకవేద్యము అని ఆయన్ని ప్రశంసించారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.